ఆ చోళరాజు చోళరాజ పత్ని చూశారు. ఆవుని దూడని చూసి మురిసిపోయారు, కొనుక్కున్నారు. కొనుక్కుని విడిచిపెట్టలేదు. ఆ గోవుల్ని కాపాడేటటువంటి వాడు, దాన్ని పొలానికి తీసుకెళ్లి మేపేటటువంటి వాడు, గో సంరక్షకుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన్ని పిలిచారు. పిలిచి ఒక మాట చెప్పారు. ఏమో, ఈ ఆవు ఎంత పెద్ద స్తన్యముతో ఉందో చూశావా, పొదుగు చూశావా, దాని శిరములు చూశావా, ఈ ఆవుని దూడని బహుజాగ్రత్తగా కాపాడన్నారు. ఇన్ని పాలిస్తోందని ఆ పాలని చూసుకుని మురిసిపోయారు. ఆవుని దూడని ఆయనకు అప్పచెప్పారు. అమ్మ మళ్లీ కొల్హాపురం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి కొల్హాపురం పీఠంలో అమ్మవారు చేరిపోయింది. ఏమిటి బ్రహ్మగారి తాపత్రయం పాపం. ఎక్కడున్నారో స్వామి వెతుక్కోవాలయన. ఎక్కడుంటాడు? అంతటా ఉన్నాడు. అంతటా ఉన్నవాడు ప్రకటముగా ఎక్కడున్నాడు? కరెంటు లేదా? ఆ వైర్ల నిండా ఉంది. ప్రకటంగా ఎక్కడుంది? ఆ లైట్లో ఉంది, ఆ ఫ్యాన్ లో ఉంది, ఈ మైక్ లో ఉంది. ఒక చోట ధ్వనిని ప్రసరిస్తోంది, ఒక చోట వాయువుని ప్రసరిస్తోంది, ఒక చోట కాంతిని ప్రసరిస్తోంది. అదే కదా కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాగుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో యజమానలింగం. శర్వ భవ రుద్ర ఉగ్ర భీమ పశుపతి మహాదేవ ఈశానములని అష్టమూర్తులై భూరంభాంశనలో నిలోంబర మహార్నాదో హిమాంస పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మక విధం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యకించత విద్యతే వృషతాం యస్మాత్ పరస్మాద్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి స్తోత్రంలో. అష్టమూర్తి అయి భాషించిన వాడు ఆ పరమాత్మ కాదా? అందుకని అంతటా ఉన్నవాడు ఇవాళ లోకరక్షణార్థమని ఒక వాల్మీకమునందు చేరి ఉన్నాడు. ఆయనని కనిపెట్టి ఆయనకి పాలివ్వడం కోసం ఆర్తితో బయలుదేరి బ్రహ్మగారు వచ్చారు కొండ మీదకి. వచ్చి గోపాలకుడు ఆవుల్ని కాస్తున్నాననుకున్నాడు. ఆయన వెతుక్కుంటున్నాడు పరమాత్మని. వెతుక్కున్నాడు, వెతుక్కున్నాడు, చేరాడు. ఎక్కడికి చేరాడో చేరాలో అక్కడికి చేరాడు. ఆ పుట్ట లోపల ఉన్న తేజస్సు బట్టి గుర్తుపట్టాడు. ఓహో, ఇక్కడ మా నాన్నగారు ఉన్నారు లోపల, మా నాన్నగారికి గుక్కెడు పాలివ్వడం కోసం వచ్చాను నేను అనుకున్నాడు. బహుశ్రద్ధగా ఆ పొదుగు శిరములు ఆ వాల్మీకము యొక్క కన్నము మీదకొచ్చేటట్టుగా నిలబడ్డాడు. భక్తి శ్రద్ధ చూపిస్తుంది. మీరు పెట్టే నైవేద్యం మీకెంత భక్తి ఉందో తెలిసిపోతుంది. మీరు చూపించే ధూపం మీకెంత శ్రద్ధ ఉందో తెలిసిపోతుంది. మీరు పెట్టిన దీపం మీకెంత శ్రద్ధ ఉందో చెప్పేస్తుంది. మీరు చేసిన పుష్పాలంకారం మీ శ్రద్ధ చెప్తుంది. మీరు నిర్మాల్యం తీయడం మీ శ్రద్ధ చెప్తుంది. మా దేవుడి ముందు పూజ చేసిందే కదా, నే తెచ్చిన పూలు అని ఇలా తీసేయండి, విగ్రహాలు కింద పడిపోతాయి. నేను కొన్న విగ్రహమే కదా అని అటు తిరిగి భార్యతో మాట్లాడుతూ ఎడంచేత్తో విగ్రహం నిలబెట్టిన వాడికి భక్తి ఉన్నట్ట.
అది విగ్రహం కాదు, నా ఇంటి సింహాసనంలో పరమాత్మ వచ్చి నిలబడ్డారన్నవాడు నిర్మాల్యం తీయడంలో కూడా బహుజాగ్రత్తగా తీస్తారు. ఇవి మా తండ్రి పాదముల యందున్న పుష్పాలు, నేను ఎంత జాగ్రత్తగా తీయాలి, ఏమదృష్టం వీడిది. నిన్న ఉదయం నుంచి ఇవాల్టి ఉదయం వరకు స్వామి పాదాలు పట్టు కూర్చున్నాయా. అందున మందార పువ్వును చూడండి మీరు, మందార పువ్వు బాగా విచ్చుకున్నప్పుడు పూజ చేశారనుకోండి, దాన్ని చూస్తే ఆ మరునాడు నిర్మాల్యం తీసేటప్పుడు నాకు మందార పువ్వు పూజ చేసి తీయాలనిపిస్తే ఆ పువ్వు తీసేటప్పుడు నిజంగా ఎంత ఆనందం కలుగుతుందో దేనికో తెలుసా అండి. దొరక్క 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 భగవానుడి పాదాలు దొరికినవాడు ఎంత గట్టిగా బిగియార కౌగిలించుకుంటాడో, ఆర్తితో ఉన్నవాడికి అనాథరక్షకుడు ఒకడు దొరికితే వాణ్ణి ఎలా పట్టుకుంటాడో, కారు చీకటిలో కాంతిరేఖ కనపడితే దాని వెంట ఎలా పరిగెడతాడో, అలా ఎన్ని జన్మలెత్తానో అమ్మయ్యా ఇవాళ నేను స్వామిని చేరిపోయానని ఆ మందార పువ్వు ముడుచుకున్నప్పుడు గట్టిగా పట్టుకుంటుంది విగ్రహాన్ని. మీరు ఇలా తీయండి, ముచ్చుక పట్టుకుని విగ్రహం కదులుతుంది. దాన్ని జాగ్రత్తగా విడిపించాలి. ఆ పువ్వుని విడిపించి తీసేటప్పుడు మనస్సుకు ఎంత బాధ కలుగుతుందో. నీకున్న జ్ఞానం నాకు లేదే, ఒక రోజు రోజల్లా పట్టుకున్నావు, నీ ప్రాణోత్క్రమణం అయిపోతుంటే, నువ్వు వడిలిపోతుంటే సర్వేశ్వరుడి పాదాలు పట్టుకుని అలా ఉండిపోయావు. నేను ఉండగలనా? అలా ఉండలేకే కదా పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరేశయనం జిహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారి. ఎన్ని జన్మలెత్తానో, ఎన్ని ఎందరైరో తల్లులెందరో తండ్రులెందరో తన వారలెందరో సుతులు ముందు చావుండంగ మురియంగనగుని. ఎన్ని జన్మలెత్తామో ఇప్పటికే, ఎంతమంది తల్లులయ్యారో ఎంతమంది తండ్రులయ్యారో. మకరి తోడపోరు మతంగ విభుని ఒక్కరి నిడించి పోవ కాళ్ళు రాక కోరి చూచుచుండె కుంజరీ యూథంబు మగలు తగులు కారె మగువలకును. అందరూ వెళ్ళిపోయేవాళ్లే. చిట్ట చివర భార్య ఒక్కతే అక్కడి నుంచి ఉంటుంది. ఒక్కసారి బంధం ఉంది కాబట్టి. నిజంగా శరీరం విడిచిపెట్టి జీవుడు అతికంపి వేగమున పోవుచుండా ఓ నాయనయంచు ఏడ్చు నిజ సుతులు ఆ పుత్రికలు తప్ప కందోగిని భాష్మముల్ నొలుక దుఃఖాంబుది సొచ్చు పత్నియున్ కాయము వీడి రారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర. ఎవరొస్తారు? వచ్చేవాళ్ళు ఉంటారా? కొడుకు శ్మశానం వరకు వస్తాడు, భార్య గుమ్మం వరకు వస్తుంది, ఈ శరీరం కట్టెల్లోకి వెళ్ళిపోతుంది. ఏడుస్తూ చేసుకున్న పాపపుణ్యాల్ని పట్టుకు పోయేవాడు ఎవడైనా ఉంటే జీవుడు ఒక్కడే పోవాలి. కిం వానేన ధనేన వాజికరి విప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కలత్ర మిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణ భంగురం సపతిరోత్యాద్యం మనోదూరతః స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం అంటారు శంకరులు. అందుకే ఏ వస్తాయి తండ్రి, నీ పాదముల యందు నిరంతర భక్తిని నాకు కటాక్షించు, నువ్వు నన్ను ఆదుకుంటావంటారు. సరే, అందుచేత బ్రహ్మగారు ఆ పుట్ట దగ్గరికి వచ్చి పాలు విడిచిపెట్టడానికి సిద్ధపడ్డారు. వాల్మీకస్తం హరిజ్ఞాత్వా తుతోష మనసా విధిహి అన్నారు. పొంగిపోయారట వాల్మీకంలో పరమాత్మని చూడగానే.
అసలు ఈ హృదయ గుహనందు పరమాత్మ ఉన్నాడని తెలుసుకోగానే పొంగిపోగలగాలి. ఎక్కడ వెతుకుతారు పరమాత్మని? పొంగిపోయారు. ఎవరు పొంగిపోయారు? రామదాసు గారు పొంగిపోయారు. తారక మంత్రము కొరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా అని, ఇంకా నేను కాలుని దూతల పడనే పడను ఓరన్నా అంటూ చిందులేసేశారు మంత్రోపదేశం జరిగితే. ఇక్కడే ఆత్మగుహలో స్వామి ఇక్కడే ఉన్నాడు రా, ఎక్కడో లేడు. దేహం ఆ లోపల ఇక్కడే ఈ నవరంధ్రములతో కూడినటువంటి శరీరము లోపలే, హృదయ గుహలోనే లోపలే కేవలం నివారస్సూకవర్తన్వీ పీతాభాస్వత్యనోపమాగా ప్రకాశిస్తున్నాడు అని తెలియగానే ఇక్కడున్నాడా తండ్రి, బయట వెరుగుతున్నానని పొంగిపోగలగాలి. వాల్మీక స్తంహరిజ్ఞాత్వా తుతోష మనసా విధి, పొంగిపోయాడు ఆయన. పొంగిపోయి క్షీరధారలతో అభిషేకం చెయ్యాలనుకున్నాడు. లోపలున్నారు స్వామి, ఆయనకి అర్పించాలని తాపత్రయం పుట్టింది. నేర్పారు ఇంటికి పెద్దవారు చతుర్ముఖ బ్రహ్మగారంటే అది లక్షణం. అందుకని బ్రహ్మగారి గురించి ఎప్పుడు చెప్పినా, బ్రహ్మ వాక్కు ఎక్కడొచ్చినా ఎంతటి వారు ఇలా శిరస్సు వంచి నమస్కరిస్తారు. కారణం ఏమిటంటే ఆయన సృష్టికర్త, ఇంటికి పెద్దవాడు. ఆయన చేసిన పని ఉత్తరోత్తర ఆదర్శవంతం అవుతుంది. ఆయన క్షీరధారలతో అభిషేకించారు. ఆ పాలు లోపల పడ్డాయి. శ్రీనివాసమూర్తి లోపల ఉన్నటువంటి వెంకటేశ్వరుడు ఆ పాలని తాగుతున్నారు. ఎక్కడో ఆ లోపల పుట్టలో ఉన్నటువంటి శ్రీనివాసుడు తన నోరు తెరిచి పాలని తాగుతుంటే గుటుక్కు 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 గుటుక్కుమని బయట ఆవు శరీరంతో ఉన్నటువంటి బ్రహ్మగారు పొంగిపోయారట. ఎంత పొంగిపోయారో తెలుసా అండి? మహానుభావుడు నల్లని వాని, ఆ లోపల ఉన్నటువంటి వాడు నల్లటి శరీరంతో వర్షించడానికి సిద్ధపడిపోయినటువంటి మేఘం ఎలా ఉంటుందో అటువంటి స్వరూపం కలిగినటువంటి వాడు. నల్లని వాని మేలి చిరునవ్వుల వాని సురారి గొంతుకల్ గిల్లెడివాని కాంతులొలికించు కనుంగవవాని చూట్కికిన్ చల్లని వాని అని ఆయన రాక్షసుల యొక్క శిరస్సులు గిల్లేయడానికి అలవాటు పడిపోయినటువంటి వాడు. అటువంటి వాడు లోపల ఆ శ్రీనివాసుడు కూర్చుని ఆ పాలు తాగుతుంటే పొంగిపోయారట బ్రహ్మగారు. పొంగిపోయి ఆ క్షీరధారలతో ఆయన తాగారు. అంతకన్నా నాకింకా ఆనందం ఏం కావాలి అని ఒక్కసారి బయలుదేరి సంతోషంగా పుట్ట దిగిపోయి ఆ దూడతో కలిసి చోళరాజ్యానికి వెళ్ళిపోయారు. ప్రతిరోజు దూడ ఎండిపోతోంది. ఎందుకని? పాలన్నీ శ్రీనివాసుడికి ఇస్తోంది, దూడ ఎండిపోతోంది. ఇది చూసింది చోళరాజు గారి భార్య. ఏమిరా నువ్వు దూడ ఆవుని సరిగ్గా కాయడంలా, పాలు తగ్గిపోతున్నాయి, దూడ ఎండిపోతోంది, జీతమా బుచ్చుకుంటున్నావు, ఆవునా కాయట్లేదు. రాజుగారికి ఆగ్రహం వచ్చింది. రాజుగారి భార్యకి ఆగ్రహం వస్తే రాజుగారికి ఆగ్రహం రాదు, రాజుగారికి కోపం వచ్చింది. ఎవడైనా భక్తి వైపు తిరిగితే కలియుగంలో మొట్టమొదటి ఇంట్లో వాళ్ళకు వచ్చే కోపం ఎప్పుడు వస్తుందంటే వాడు వెళ్ళరాని చోట్లకి వెళ్ళినప్పుడల్లా ఆయన మారితే బాగుండని భగవంతుడి కాళ్ళట్టుకు పూజ చేస్తారు. వాడు మారి రోజుకో రెండు మాటలు గుళ్ళోకి వెళ్ళాడు అనుకోండి, ఏమిటో ఈ వయస్సు నుంచి ఈయనకి గుళ్ళు గోపురాలును ఏమైపోతాడో ఏమిటో, వాడు ఏమైపోడు. రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్తుండేవారు. ఒక ఆవిడ తమ్ముణ్ణి తీసుకొచ్చింది భర్త గారి దగ్గరికి. ఆ భర్త గారు రోజు భగవత్ సంబంధమైన ప్రసంగాలు వినడానికి వెడుతుండేవాడు. వెడితే ఆ వెనకాతల బావమరిది కూడా ఆయన వెనకాతల ఏదో పుస్తకం ఏదో పట్టుకుని వెడుతుండేవాడు. అట్నుంచి వచ్చి నాలాగే వాచాలత్వం ఎక్కువ, అందుకని కూర్చుని, అక్క ఇవాళ పురాణంలో చెప్పారే, నిజంగా వింటుంటే శ్మశాన వైరాగ్యం ప్రసూతి వైరాగ్యం అని, ఎందుకే అక్క ఈ శరీరం అంటుంటే పాపం ఆ అక్కగారు రోజు భర్తతో అనేది, రాత్రి ఆయన వచ్చి పడుకోవే ముందు ఏముండే ఏదో తెలివి తక్కువగా మా తమ్ముడిని తీసుకొచ్చాను, వీడు మీతో పురాణ ప్రసంగాలన్నీ విని ఎందుకే ఈ శరీరం, ఎందుకే ఇదంతా తుచ్చం అంటున్నాడు, వీడు కానీ సన్యసించేస్తాడేమోనండి అనేది. అంటే ఆయననేవారు, నువ్వేం బెంగెట్టుకోకు, ఇలా చాలా చెప్పేవాళ్ళు ఎవరూ సన్యసించరన్నారు. అసలు సన్యసించేవాడు మాట్లాడడం అన్నారు. అలా రోజు గడుస్తోంది. పాపం ఈవిడ చెప్తోంది. ఒక రోజు రాత్రి పడుకోవడానికి వచ్చాడు భర్త. వచ్చి గబాల్న పంచె విప్పి ఓ ముక్క చింపుకుని గోచి పెట్టుకుని, ఈ సంసారం అనిత్యం అని నాకు అర్థమైపోయింది, నేను వెళ్ళిపోతున్నానని కమండలం పట్టుకు వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయిన ఆయన మళ్ళీ రాలేదు. అసలు నిజంగా సన్యాసం పుచ్చుకునేవాడు, అంత వైరాగ్యం వచ్చినవాడు అలా ఉంటారంటారు రామకృష్ణ పరమహంస. మాటలు చెప్పేవాడికి వైరాగ్యం వచ్చినట్ట. అందుకని వైరాగ్యం రావడం వేరు, వైరాగ్యం ఇచ్చేవాడు ఎలా ఉంటాడో మహానుభావులు కంచి పరమాచార్యుల వారు ప్రసంగం చేశారు శివానందలహరిలో. గలంతీ శంభోత్పచ్చరిత సరిత కిల్బిషరజో దళంతీ ధీకుల్యాహ సరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభువి శివానందలహరి అన్న శ్లోకం మీద వ్యాఖ్యానం చేస్తూ, శంభో అంటే సుఖమిచ్చి అనుభవింపచేసి ఈ సుఖము సుఖము కాదని తెలియచెప్పి ఆ సుఖమునందు వైరాగ్య భావన పుట్టించి ఆ వైరాగ్యము లోపల దృఢతరము చేయించి పరమేశ్వరుడి వైపు తిప్పగలిగిన వాడెవడో వాడు శంభు అన్నారు. అందుచేత అదిగో ఆ వైరాగ్య సంపత్తి కూడా భగవత్ కటాక్షంగా రావాలి. లేనినాడు కృతకంగా అంటించుకున్న వైరాగ్యం కృతకంగానే ఉంటుంది. అందుచేత అదిగో అటువంటిది కాదు కనుక ఆ ఆవు ఒట్టిపోతే, ఆ దూడకి పాలు లేకపోతే చోళరాజు గారి భార్యకి కోపం వచ్చి ఆ గోపాలకుణ్ణి పిలిచి నాలుగు దెబ్బలు కొట్టి, నువ్వు జాగ్రత్తగా చూడకపోతే నీకు మరణదండన విధిస్తానన్నాడు రాజుగారు. పాపం ఆయన హడిలిపోయాడు. హడిలిపోయి వెళ్ళాడు. వెళ్ళాడప్పటి నుంచి శ్రద్ధగా కన్నంతా దేని మీద పెడుతున్నాడు? ఆవు మీదే పెడుతున్నాడు. ఈ ఆవు ఎక్కడికి వెడుతోందో చూడాలనుకున్నాడు. ఈ ఆవు తిన్నగా వెళ్లి వాల్మీకం మీద నిలబడింది. వెళ్ళి మళ్ళీ పాలు విడిచిపెట్టేస్తోంది. విడిచిపెట్టేస్తుంటే చూశాడు. మళ్ళీ పాపం ఆయనకి పొంగు, మళ్ళీ ఆ పాలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ శ్రీనివాసుడు గుటుక్కు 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 తాగేస్తున్నాడు. గడ్డి తిని ఆ పాలు తీసుకొచ్చి బ్రహ్మగారి శిరములలోంచి వచ్చినది ఏముంటుంది, వేదం తప్ప. ఆ పాలే ఆయనకి పోస్తున్నాడు. ఆయన ఏం తీసుకుంటాడు? ఆయన వేదమే ఆయనకి స్వరూపం చేత ఆయన ఆ పాలు పుచ్చుకుంటున్నాడు. పుచ్చుకుని సంతోషపడిపోతున్నాడు. మళ్ళీ ఈయన మనసులో అనుకుంటున్నాడు, నల్లని వాని మేలి చిరునవ్వుల వాని చూట్కికిన్ చల్లని వాని కాంతులులికించు కనుంగవవాని అని ఆ సురారి గొంతుకల్ గిల్లెడువాని మౌళి పరిసర్పిత పింఛమువాని అని శ్రీనివాసుని ఈ పుట్టలో ఉన్నాడని పొంగిపోతున్నాడు ఆయన. ఇలా పొంగిపోతుంటే చూశాడు, ఈ ఆవు పుట్టలోకి తీసుకొచ్చి పాలు విడిచిపెట్టేస్తోందిరా, దీనివల్ల నేను దెబ్బలు తిన్నాను అని ఎక్కడలేని కోపం వచ్చేసింది. కలియుగంలో యుక్తాయుక్త విచక్షణ మరిచిపోయి మొట్టమొదట వచ్చేది ఏదంటే కోపమే. రమణ మహర్షి అంటారు, నీకు కోపం రావడం కన్నా జీవితంలో అదృష్టం ఇంకోటి లేదు నువ్వు విచారించుకోగలిగితే. ఎందుకని స్టాండ్ అండ్ వాచ్ అంటారు. ఒక్కసారి నిలబడి ఎక్కడి నుంచి వచ్చింది ఈ కోపం, ఎవరి కోపం, దీనికి ఫ్రమ్ అడ్రస్ ఏమిటి, కోపం వచ్చింది వచ్చిందంటాం, ఇది ఎక్కడి నుంచి వస్తోంది, వస్తే నా స్వరూపాన్ని ఎలా మారుస్తోంది, మార్చి నన్ను పశువుగా ఎలా చేసేస్తోంది, నాలో ఎందుకు ఇన్ని ప్రకంపనలు సృష్టిస్తోంది, పశుత్వాన్ని ఎలా ఏర్పాటు చేస్తోంది అని మనస్సుకి నువ్వు సాక్షిగా నిలబడి చూసుకో, నీ జీవితం ఉద్ధరింపబడిపోతుందంటారు. అందుకనే ఆవిడ క్రోధాకార అంకుశోజ్వల, పరమాచార్యులు వారు అంటారు హేట్రెడ్ అగైనెస్ట్ హేట్రెడ్ అంటారు. క్రోధం మీద క్రోధం అమ్మవారి పాదం చేరడానికి మార్గం అంటారు. అందుకని క్రోధమే ఉన్ననాడు పతనహేతు, క్రోధము మీది క్రోధం అమ్మని చేరుకోవడానికి మార్గం అవుతుంది. అందుకని క్రుద్ధ పాపం న కుర్యాత్ర క్రుద్ధో హన్యాద్గురువునపి అంటారు సుందరకాండలో హనుమ. ఆ కోపం వచ్చిన వాడు గురువుని హత్య చేయడానికి కూడా వెనకాడ్డు. అందుకని చూశాడు, ఆ ఆవురాది, ఆవుని నేను చంపడమా అని కూడా ఆలోచించలేదు. పైగా ఈ ఆవు పాలివ్వకపోతేనే రాజు నా కుత్తుకు ఉత్తరిస్తానన్నాడే, ఈ ఆవుని నేను చంపితే నన్ను రాజు ఊరుకుంటాడా? యుక్తాయుక్త విచక్షణ కలియుగంలో కోపమునకు వశుడైన వాడు ఎలా మరిచిపోతాడో చూపించింది మనకి పురాణం. కుఠారాణేతి తీక్షణేనా, ఒక్కసారి ఆ చేతిలో ఉన్న గొడ్డల్ని తీశాడు. తీసి గిర్ర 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 తిప్పి తాడితో వెంకటేశ్వర ఆవుని చంపుదామని విసిరాడు. కానీ గోహత్య జరగకూడదని, గోవు వేదమునకు మూలమని, గోవు ధర్మమునకు మూలమని, ఆ గోవు రక్షింపబడాలని పరమాత్మ వెంటనే పుట్టలోంచి పైకొచ్చారు. పైకి వచ్చి ఆవుని రక్షించుకోవడానికి తానడ్డు వెళ్లారు. ఈ గొడ్డలి వెళ్లి శ్రీనివాసుడి యొక్క తలకి తగిలింది. తగిలి తగలడం ఏమిటి, సప్తతాళ ప్రమాణేన రక్తస్ఫూర్తి రభోస్తదా అన్నారు. 7 తాడి చెట్లంతెత్తు రక్తధార పైకి ఎగిరింది ఆయన తలలోంచి.
పరమేశ్వరుడి యొక్క శిరస్సు నుంచి పైకి లేచినటువంటి రక్తధారని చూశాడు. మీరు ఇక్కడ ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి. పరమాత్మని కొట్టిన భక్తులున్నారు లేరా? అర్జునుడు కొట్టలా కిరాతార్జునీయంలో? కోదండంబుల నిట్టురుండలు జటాకోటీరముల్ కుక్షి వక్షోదేశంబుల నంసభాగముల సక్రోధంబునన్ వేయుచున్ రోదోంతంబుల నట్టహాసముల నార్పుల్ పిక్కటిల్లంగా బాహాదర్పంబున మల్లసంగరము సేయించొచ్చిరి రుద్రార్జునులు. కొట్టలా ధనస్సెత్తి? కానీ ఆ కొట్టడంలో కోపమునకు వశుడై రాక్షస ప్రవృత్తితో కొట్టడం వేరు, పరమేశ్వరుడి చేత పరీక్షింపబడి ఆయన చేత భక్తిగా స్వీకరింపబడడం వేరు. ఇక్కడ క్రోధము కారణమైంది. కారణమై గోవు మీదకి విసరబడినటువంటి గొడ్డలకి అడ్డు వచ్చిన శ్రీనివాసుని తలకి తగిలినటువంటి గొడ్డలి చేత కలిగినటువంటి ప్రహారము వలన ఏడు తాడి చెట్లంత పైకి లేచినటువంటి రక్తధారలను చూసినంత మాత్రం చేత, ఆయన కన్నులలోంచి వచ్చిన ఎరుపుని చూసినంత మాత్రం చేత ఆ గోపాలుడు తక్షణం అక్కడ పడి నెత్తురు కక్కి మరణించాడు.